హాయ్ ఫ్రెండ్స్ ఓం సాయిరం బాబాగారు ఆ అందరి పైన ఉండాలని ఎప్పుడు కూడా సుఖంగా సంతోషంగా ఆనందంగా ఉండాలని చెప్పేసి ఆ బాబా గారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక తల్లి ఈ కొత్త సంవత్సరం క్యాలెండర్లో నీ రోజు ఏ రోజు ఆ తేదీని తాకు తల్లి నీ గురించి ఒక నిజం చెప్తాను ఆ నిజాన్ని విను జాగ్రత్తగా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని మనకు బాబాగారు అందించాలనుకుంటున్నారండి మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా మరి ఎవరికైతే బాబాగారి మీద పూర్తి నమ్మకం ఉంటుందో విశ్వాసం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో వినడం అయితే స్టార్ట్ చేయండి ఇంకా తల్లి ఈ కొత్త సంవత్సరం కొత్త సంవత్సరం అని నువ్వు ఎప్పుడైతే క్యాలెండర్లో జనవరి ఫస్ట్ నుంచి నువ్వు ఆరంభించుకుంటావో ఈ కొత్త సంవత్సరం కూడా యథావిధిగానే జరుగుతుంది కాకపోతే నెలలు మారుతాయి రోజులు మారుతాయి సంవత్సరం యొక్క నెంబర్ మారుతుంది తప్ప నా జీవితంలో ఏ మార్పు ఉండదు బాబా అని చెప్పి అనుకుంటున్నావా అయితే నిజంగా నువ్వు పొరపాటు పడుతున్నట్లే తల్లి ఎందుకంటే ఈ కొత్త సంవత్సరంలో నీకు ఆనందం అనేది కొత్తగా అడుగుపెట్టబోతుంది అసలు ఏమి ఆలోచించకమ్మా ఒకసారి నువ్వు పుట్టిన రోజును తాకు నీ పుట్టినరోజు ఒకటవ తారీఖు నుంచి ముప్పై ఒకటవ తారీఖులోపు ఎప్పుడైనా కానీ ఏ నెలలో అయినా కానీ నువ్వు ఏ సంవత్సరంలో పుట్టా ఉన్నా కానీ నీ యొక్క పుట్టినరోజుకు జరుపుకునే ఆ తేదీని గనక నువ్వు ఇప్పుడు తాకినట్లయితే అసలు నీ జీవితంలో ఏం జరుగుతుందో నిజం చెప్తాను జాగ్రత్తగా విను తల్లి ఈ కొత్త సంవత్సరంలో కేవలం క్యాలెండర్ మారి పాత సంవత్సరానికి గుడ్ బై చెప్పడమే మాత్రమే కాదు తల్లి నువ్వు నీ బాధలకు కష్టాలకి కూడా గుడ్ బై చెప్పబోతున్నావు అది నీకు తెలియదు నీకు ఒక నిజం చెప్తాను జాగ్రత్తగా వినమ్మా ఈ సంవత్సరంలో నువ్వు బాగా ఆర్థికంగా ఇబ్బందులు పడి ఉన్నావు కేవలం ప్రతి సంవత్సరం సమస్య కూడా డబ్బే పరిష్కారం చూపుతుంది అని చెప్పి నీకు తెలుసు కాకపోతే ఆ డబ్బే నీకు చేతిలో లేక ఎంతోమంది ముందు అవమానానికి గురయ్యావు ఎంతోమంది ముందు చెయ్యి చాపకూడదు అనుకున్నా కానీ చెయ్యి చాపి అప్పులు తీసుకున్నావు ఎంతోమంది ముందు ఆ డబ్బులక ఎన్నో అవమానాలను నిందలను మోసావు నేను చిన్న చిన్న కోరికలను కూడా చంపుకున్నావు ఒక్క దానివి గదిలో కూర్చొని ఎన్నిసార్లు ఏడ్చుకున్నావు నీకంటూ పై స్థాయిలో ఉన్నవారిని చూసి నేనేం పాపం చేయటం వల్ల ఈ స్థాయిలో లేను నా బాధలన్నిటికీ కూడా కారణం ఏంటి అని చెప్పి కృంగిపోయావు ఇవన్నీ కూడా నేను నీతో లేకుండా నాతో ఎలా తెలుస్తాయి చెప్పు ఇవన్నీ కూడా కర్మానుసారంగా జరిగినవే తల్లి ఇక ఈ కొత్త సంవత్సరంలో నీకు ఆర్థికంగా డబ్బు గురించి ఎటువంటి ఇబ్బందులు పడాల్సిన అవసరం లేదు నీకు డబ్బులు వచ్చే మార్గం ఏదైతే ఉందో ఆ మార్గంలో ఇప్పటి వరకు ఎన్నో ముళ్ళు నువ్వు తొక్కుకుంటూ వచ్చావు ఎన్నో గుంటలని దాటుకుంటూ వచ్చావు ఇకపై ఆ మార్గం అనేది సహజంగా సజావుగా సక్రమంగా ఏర్పాటు చేయబోతున్నాను కనుక ఇక నీకు డబ్బు సమస్యలు అనేటివి ఉండవు తల్లి నువ్వు పూర్తిగా ధనవంతుడిగా మారే అదృష్టం నీకు పట్టబోతుంది కొత్త సంవత్సరంలో గుర్తుపెట్టుకో ఇక తర్వాత నీకు ఏదైతే నా జీవితంలో ఇక జరగనే జరగదు బాబా నేను అనవసరంగా ఆశపడుతున్నాను ఈ ఆశపడింది ఏదైతే ఉందో ఇది ఇది మాత్రం నా జీవితంలో జరగదు ఇది నాకు బాగా తెలుసు అని చెప్పి ఆశని కూడా నువ్వు నిరాశపరుచుకుని కృంగిపోతూ దిగులు పడుతున్నావు అయితే ఇకపై నీకు ఆ దిగులేమి అవసరం లేదు తల్లి ఎందుకంటే నువ్వు జరగనే జరగదు అనుకున్న విషయం నువ్వు ఎంతగానో ఆశ్చర్యపోయే విధానంగా అద్భుతంగా జరగబోతుంది అవునమ్మా ఎందుకంటే ఈ కొత్త సంవత్సరంలో నువ్వు ఆ పని అనేది నీ కళ్ళతో విజయవంతం అవ్వడాన్ని నువ్వు చూస్తావు ఎంతో ఈ విషయం పట్ల ఆనందాన్ని పొందుతావు కనుక దాని గురించి కూడా నువ్వు నిరాశ చెందాల్సిన అవసరం లేదు ఇక పూర్తిగా ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో దేని గురించి కూడా బాధపడ్డావు నాకు బాగా తెలుసు అది నీ ఆరోగ్యం నువ్వు పూర్తిగా ధనవంతుడిగా మారే అదృష్టం నీకు పట్టబోతుంది ఈ కొత్త సంవత్సరంలో గుర్తుపెట్టుకో ఇక తర్వాత నువ్వు ఏదైతే నా జీవితంలో ఇక జరగనే జరగదు బాబా నేను అనవసరంగా ఆశపడుతున్నాను ఈ ఆశ పడింది ఏదైతే ఉందో ఇది మాత్రమే నా జీవితంలో జరగదు ఇది నాకు బాగా తెలుసు అని చెప్పి ఆశని కూడా నువ్వు నిరాశపరచుకొని కృంగిపోతూ దిగులు పడుతున్నావో అయితే ఇకపై నీకు ఆ దిగులేమీ అవసరం లేదు తల్లి ఎందుకంటే నువ్వు జరగనే జరగదు అనుకున్న విషయం నువ్వు ఎంతగానో ఆశ్చర్యపోయే విధానంగా అద్భుతంగా జరగబోతుంది అవునమ్మా ఎందుకంటే ఈ కొత్త సంవత్సరంలో నువ్వు ఆ పని అనేది నీ కళ్ళతో విజయవంతం అవ్వడాన్ని నువ్వు చూస్తావు ఎంతో ఈ విషయం పట్ల నువ్వు ఆనందాన్ని పొందుతావు కనుక దాని గురించి కూడా నువ్వు నిరాశ చెందాల్సిన అవసరం లేదు ఇక నువ్వు పూర్తిగా ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో దేని గురించి కూడా బాధపడ్డావో అని నాకు తెలుసు అది నీ ఆరోగ్యం నీ ఆరోగ్యం అనేది కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అనేవి నిన్ను పట్టి పీడిస్తూ ఉన్నాయి మానసికంగా నీ ఆరోగ్యం అనేది సరిగ్గా లేకపోవడం వలన చాలా బాధపడ్డావు దిగులుపడ్డావు అయ్యో నాకేమన్నా అయితే నా బిడ్డల పరిస్థితి ఏంటి బాబా నా బిడ్డల్ని ఎవరు చూసుకుంటారు నేను ఉన్నప్పుడే కదా అంతంత మాత్రంగా ఉన్నాయి పరిస్థితులు ఇక నేను కూడా లేకపోతే నా బిడ్డలు అనాథలైపోతారయ్యా అని చెప్పి చిన్న చిన్న అనారోగ్య సమస్యలను మనస్సులో నువ్వు పెద్దగా ఊహించుకొని ఏదో జరిగిపోతుంది అని చెప్పి దిగులు పడుతూ ఇన్ని రోజులు కాలాన్ని గడిపావు అయితే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అనేది నీకు ఆరోగ్యం పూర్తిగా సహకరిస్తుంది నీకున్న చిన్న చిన్న అనారోగ్య సమస్యలు సైతం పూర్తిగా దూరం అయిపోతున్నాయి నువ్వు సంపూర్ణ ఆరోగ్యవంతురాలుగా ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అడుగు పెడతావు నువ్వు దీని గురించి కూడా అనవసరమైన దిగులు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు గుర్తుపెట్టుకో ఇక తర్వాత సొంత గృహం కోసం ఎన్నో కళలు కన్నావు ఎన్నో ఆశలు పడ్డావు అద్ద ఇంట్లో ఉంటూ ఆ యొక్క ఇంటి యజమానులు నిన్ను నెల వచ్చేసరికి డబ్బులు అడుగుతున్నప్పుడు ఎంతగానో బాధపడ్డావు నాకు ఒక్క గృహమైనా లేకుండా పోయిందే ఎన్నో సర్దుకుంటూ ఉన్నాను సొంత ఇల్లు ఒక్కటి ఉంటే ఈ గూట్లోనే ఉంటా నేను తిన్నా తినకపోయినా నీకు పడుకున్నా కూర్చున్నా అని ఎవ్వరు అడిగేవారే ఉండరు నా సొంత ఇంటి కళ ఎప్పుడు బాబా నెరవేరుతుంది అని చెప్పి చాలా ఎదురు చూసావు ఎన్నో చిన్న చిన్న ప్రయత్నాలు కూడా జరిగాయి కాకపోతే అది మాత్రం నీకు చేదు అనుభవంగానే మిగిలింది కదా అయితే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో నీ సొంత ఇంటి కల ఏదైతే ఉందో అది నెరవేరబోతుంది తల్లి నీకంటూ ఒక గృహం చిన్నదో పెద్దదో నీ స్థాయికి తగినది నువ్వు ధైర్యం చేసే ముందడుగు వేసి నువ్వు దానికి డబ్బును కట్టబోతున్నావు ఆ డబ్బు గురించి కూడా నీకు ఆలోచన వద్దమ్మా ఎందుకంటే నేను నీకు దారి చూపిస్తాను ఇక సొంత ఇంట్లోనే నువ్వు ఈ గృహప్రవేశం ఏదైతే ఉందో అది నువ్వు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో చాలా చాలా గర్వంగా జరుపుకుంటావు గుర్తుపెట్టుకో ఇక నీ బిడ్డల భవిష్యత్తు గురించి చాలా ఆందోళన పడుతున్నావు చాలా దిగులు కూడా పడుతున్నావు ఎన్నెన్నో ప్రయత్నాలు కూడా బిడ్డల కోసం ఎన్నో నిద్రలేని రాత్రులు ఎన్నో ఆలోచనలు మనస్సుని అతలాకుతలం చేసేసుకుంటున్నావు అంత బాధపడాల్సిన అవసరం ఏముంది తల్లి ఎందుకు ఇంత కన్నీరు బిడ్డల కోసం ఆ బిడ్డల భవిష్యత్తుకు ఏమవుతుంది ఏమీ కాదు ఎందుకంటే బిడ్డల భవిష్యత్తుని బంగారంలాగా మార్చే ఆ యొక్క పనిని నేను తీసుకున్నాను ఎందుకంటే నీవు పడుతున్న కష్టాలు ఏవి కూడా బిడ్డలు పడరమ్మా బిడ్డల భవిష్యత్తు బంగారంలాగా ఉండబోతుంది ఇప్పుడు నువ్వు దేని గురించి అయినా బిడ్డల కోసం ఆలోచన ఉంది అంటే వారికి మంచి చెడు మధ్య వ్యత్యాసాలు చెప్పడం అంతేకాకుండా ఎవరు ఎలా వాడుకుంటారో ఎవరు మంచివారో ఎవరు తెలివిగా పనులను గడిపించుకోవడానికి ప్రయత్నిస్తుంటారో వారి యొక్క మనస్తత్వం ఎలా ఉంటుందో అదే విధానంగా చదువు యొక్క విలువ ఉద్యోగం గొప్పతనం మంచి చెడు కష్టం నష్టం దుఃఖం సుఖం అన్ని అనుభవాలను పిల్లలకి నువ్వు తప్పకుండా నేర్పించి తీరాలి నువ్వు చేస్తున్న తప్పు ఏమిటి అంటే కనుక నేను పడుతున్న కష్టాలు పిల్లలు పడకూడదు వారు ఏది అడిగినా కానీ వారు కళ్ళ ముందు ఉంచాలి నేను బ్రతుకున్నప్పుడు నా బిడ్డలను నేను గర్వంగా చూసుకోవాలి అనుకుంటున్నావు అది నీ తల్లి ప్రేమ తల్లిదాని నేను తప్పు పట్టను ఎందుకంటే భూమి మీద ఉన్న ప్రతి తల్లి కూడా తమ బిడ్డల గురించి ఇంతే ఆలోచిస్తుంది కానీ ఇక్కడ భవిష్యత్తులో వారు ఎదుర్కొనే సమస్యల దగ్గర తల్లి ఉండదు వారు ఎదుర్కొనే అనుభవాల తగిలి ఉండదు కనుక బిడ్డలకు కష్టం నష్టం దుఃఖం సుఖం మనుషుల యొక్క మనస్తత్వాలు ఇవన్నీ కూడా వారికి చెప్పాలి వారికి అనుభవం వచ్చేటట్టుగా చెప్పాలి పిల్లలు అప్పుడే తేటలను పుంజుకుంటారు కష్టం నష్టం తేడాలను గమ గమనించుకొని భవిష్యత్తులో గొప్పగా ఎదగడానికి ఎలాగా ఉండాలో తెలుసుకుంటారు కష్టం యొక్క ఆ బాధను తెలిసినప్పుడే సుఖం యొక్క విలువ కూడా తెలుస్తుంది కనుక బిడ్డలకి ఇది తెలిసి తీరాలమ్మా ఇది తెలిసేలాగా బిడ్డలకి అనుభవం వచ్చేలాగా నేర్పాలి ఎందుకంటే వారి యొక్క అనుభవమే వారికి గుణపాఠం అవుతుంది ఎందుకంటే మాటలతో ఎన్ని చెప్పినా కూడా వారి యొక్క అనుభవానికి రానిది వారు గ్రహించలేనిది అని చెప్పి తెలుసుకో డబ్బు యొక్క విలువతో పాటు ప్రేమానురాగాల యొక్క గౌరవాన్ని మనుషుల యొక్క మనస్తత్వాలను అన్నింటినీ కూడా తెలుపుతూ మనుషుల మధ్య తేడాలను కూడా తెలుపుతూ అన్నీ కూడా తెలు తెలిసేలా పెంచి బాధ్యతలను తీసుకొచ్చారు వారు బంగారు భవిష్యత్తుకు పునాది వేసినట్లే అని గుర్తుపెట్టుకో కనుక ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో బిడ్డల భవిష్యత్తు కోసం నువ్వు ఏదైనా చేసే ప్రయత్నం ఏదైనా ఉంది అంటే కనుక ప్రయత్నం ఇదే కావాలి అని చెప్పి నువ్వు గుర్తుపెట్టుకో అర్థమైంది కదా ఇంక ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అంటే ఇప్పుడు వెళ్ళిపోతున్న ఈ పాత సంవత్సరంలో నువ్వు కోరుకున్న వ్యక్తి నీకు దక్కలేదు అని చెప్పి నువ్వు కోరుకున్న వారు నీ మాట వినటం లేదు అని చెప్పి నువ్వు ఇష్టపడిన వారు నీ అంతగా ఇష్టపడటం లేదు అని చెప్పి ఇలా ఎన్నో రకాలుగా నువ్వు నీవు కోరుకున్న వ్యక్తి గురించి ఆలోచనలు చేసావు కానీ కొన్ని కొన్నిసార్లు నీకు ఈ సంతోషాలని ఇస్తే ఎక్కువగా నీకు బాధనే మిగిల్చాయి అని చెప్పి చెప్పాలి ఎందుకంటే నువ్వు కోరుకున్న వారి దగ్గర నుంచి ఆశించినంత ప్రేమ అనేది నీకు అందలేదు దక్కలేదు అని చెప్పుకోవాలి అయితే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో నువ్వు కోరుకున్న వ్యక్తి నుంచి నువ్వు ఆశించినంత ప్రేమ అనేది ఖచ్చితంగా దక్కి తీరుతుంది తల్లి ఇది నా మాట నిజం చెప్తున్నాను ఎందుకంటే ఇప్పటి వరకు నీ విలువ అనేది వారు తెలుసుకోకుండా ఎన్నో ఎన్నెన్నో మాటల ద్వారా చేష్టల ద్వారా నిన్ను చాలా బాధ పెట్టారు అయితే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వారు కూడా అనుకుంటున్నారు ఏమని అంటే కనుక నేను ఇకపై బాధ పెట్టకూడదు తను ఏది చెప్పినా లేదంటే తను ఏది చెప్పినా అది నా మంచి కోసమే కదా నా భవిష్యత్తును బాగు చేయడానికి కదా అని చెప్పి అయితే తను పూర్తిగా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నేను అర్థం చేసుకుంటారు ఈ అర్థం చేసుకోవడం వలన మీ యొక్క మనస్పర్ధలు అనేటివి పూర్తిగా తొలగిపోయి మీ మనస్తత్వాలు అనేటివి ఏకం కావడం వలన మీ కోరుకున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారు నీకు చాలా దగ్గరలోనే ఉంటారు వారు నువ్వు చెప్పినట్టుగా వింటారు వారు తప్పకుండా మీ అవుతారు అని చెప్పి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఇది ఇక ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఎన్నెన్న వ్యసనాలు మనిషికి బానేసి అవ్వడం లేదా మద్యానికి బానిస అవ్వడం లేదా సిగరెట్లకి బానిస అవ్వడం పొగని పీల్చడం లేదా ఎన్నో రకాలైన అలవాట్ల వలన కొన్నిటికి నువ్వు వ్యసనానికి అలవాటు పడ్డావు అవి చెడ్డవి చెడ్డవి అని చెప్పి ఎప్పటికప్పుడు నీకు అంతరాత్మ నీకు చెబుతూనే ఉంది కానీ వాటిని మానుకోవడానికి మాత్రం నీ మనసు అనేది అంగీకరించలేదు అయితే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో నీ మనస్సుని అంగీకరించే ఇలా నువ్వే చేసుకోవాలి ఎందుకంటే అది చెడ్డది అని చెప్పి నీ మనసుకు తెలిసినప్పుడు మనస్సు మాట కూడా వినకపోతే నేను భగవంతుడు కూడా కాపాడలేడు అని చెప్పి గుర్తుపెట్టుకో ఎందుకంటే నీలో ఉన్న దైవం అనేది నీ మనస్సు నీ మనస్సు నీ దైవం నీకు ఎప్పటికప్పుడు హెచ్చరిస్తూనే ఉన్నా కానీ ఆ హెచ్చరించడాన్ని నువ్వు పట్టించుకోకుండా ఉన్నట్లయితే నువ్వు దైవాన్ని నిర్లక్ష్యం చేస్తున్నట్లు అని గమనించుకో ఏ మనిషి అయితే దైవాన్ని నిర్లక్ష్యం చేస్తారో ఏ మనిషి అయితే తాను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అని చెప్పి ఓటరించి కొడతారు ఏ మనిషి అయితే తాను తప్పు చేస్తున్నాను అని తెలిసినా కూడా పదే పదే ఆ తప్పును చేస్తూ ఉంటారు ఆ మనిషి కోరుకున్నవి ఏవి కూడా జరగవదలి ఎందుకంటే ఇది నేను కోపంతో చెప్తున్న మాట కాదు బాధతో చెప్తున్న మాట ఎందుకంటే ఒక బిడ్డ తన చేతాని పోతున్నప్పుడు తల్లిదండ్రులు కోపంగా తిడతారు ఆ కోపం వెనుక వారికి చాలా ప్రేమ ఉంటుంది ఆ ప్రేమని అర్థం చేసుకోగలిగితే ఆ ప్రేమని దక్కించుకోగలిగితే ఆ బిడ్డ కంటే అదృష్టవంతులు మరెవ్వరూ ఉండరు అది నీకు తెలుసు కదా మరి ఆ అదృష్టాన్ని దక్కించుకుంటావని చెప్పి ఆశిస్తున్నాను ఇక మనశ్శాంతి నీకు కరువైంది అంటూ ఏదన్నా ఉంది అంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మనశ్శాంతి ఆ మనశ్శాంతి అనేది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నీకు పుష్కలంగా దక్కుతుంది ఎందుకు చెప్తున్నాను అంటే కనుక తల్లి ఎన్నో మాటల వలన ఎన్నో అనారోగ్య సమస్యల వలన నీ చుట్టూ జరుగుతున్న కార్యాల వలన నీ చుట్టూ జరుగుతున్న పనులను చూసి నీవు మనశ్శాంతి లేకుండా ఎన్నో రోజుల నుంచి గడుపుతున్నావు దీనివల్ల మానసికంగా చాలా ఇబ్బందులు పడుతున్నావు ఇవన్నీ కూడా నాకు తెలుసు తల్లి కనుక వీటి కోసం ఆలోచించకు ఎందుకంటే నీకు పూర్తిగా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మనశ్శాంతి అనేది దక్కుతుంది ఎందుకంటే ఎప్పటికప్పుడు నీకు నా సందేశాల రూపంలో నువ్వు చేస్తున్న తప్పుని ఒప్పుని నేను నీకు చెబుతూనే ఉంటాను కనుక నువ్వు మనశ్శాంతి లేదు అని ఆలోచననే నీకు లేదు ఎందుకంటే నీకు పూర్తి మనశ్శాంతి అనేది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో దక్కుతుంది అని గుర్తుపెట్టుకో తల్లి ఈ కొత్త సంవత్సరం క్యాలెండర్లో నువ్వు ఒకటో తారీఖు నుంచి నువ్వు ముప్పై ఒకటో తారీఖులోపు ఏ సంవత్సరంలో పుట్టిన ఏ నెలలో పుట్టిన ఏ తారీఖులో పుట్టిన నాకు బిడ్డలందరూ కూడా సమానమే తల్లి నా బిడ్డలందరికీ కూడా ఇవన్నీ కూడా నీకు చేసి చెప్తాను నేను నిజం చెప్తున్నానమ్మా నా మాట మీద నమ్మకాన్ని ఉంచి ధైర్యంగా ఈ కొత్త సంవత్సరంతో ఆనందంగా జీవితాన్ని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయి ఆనందంగా ఈ కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టే ప్రయత్నించి అంతా కూడా నువ్వు కోరుకున్నట్టుగానే జరుగుతుంది నువ్వు చేయాల్సిందల్లా కూడా పాజిటివ్గా ఉండడం పాజిటివ్గా ఆలోచించడం ధైర్యంగా ఉండడం మనశ్శాంతిగా ఉండడం అతి ఆలోచనలు తీసివేసి ఆనందంగా ఉండడం అంతా నీ బాబా చూసుకుంటాడు తల్లి నీ తండ్రి చూసుకుంటాడమ్మా నా మీద నమ్మకం ఉంది కాదు అని చెప్పి ఈరోజు బాబా గారు మనకు చాలా చక్కటి సందేశాన్ని అందించారండి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా మనందరికీ కూడా అదే అర్థమైంది కూడా ఇది అర్థమైందని చెప్పి చెప్పి అండి ఈ వీడియో మీకు నచ్చిందని కూడా అనుకుంటున్నాను నచ్చింది అనిపిస్తే చూసి వేళ వాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయి అని చెప్పి టైప్ చేయండి మరి కొంతమంది బాబా భక్తులకు వీడియోని షేర్ చేయండి మొదటిసారిగా సాయి బాబా పిలుపు ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి మరి మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం అందరూ బాగుండాలి అందరిలో మనం ఉండాలి బాబా గారు ఆశీస్సులు మీ పైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖిన భవంతు ఓం సాయి రామ్ శ్రద్ధ సబురి అందరూ బాగుండాలి అందరిలో మనం ఉండాలి బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కాబట్టి శ్రద్ధ సబురితో కనుక ఉన్నట్లయితే అంత మంచి జరుగుతుంది